హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాము. అది కూడా హాఫ్ కేజీ చికెన్తో దమ్ బిర్యానీ సూపర్ టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఫస్ట్ టైం బిర్యానీ ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఈరోజు నేను చెప్పిన మెథడ్లో ప్రిపేర్ చేసుకుంటే మీరు పర్ఫెక్ట్గా చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దాము. ముందుగా పావు కేజీ ఆనియన్స్ తీసేసుకొని ఈ విధంగా స్లైసర్ తీసేసుకొని స్లైసర్ తోటి సన్నగా స్లైస్ చేసి పెట్టేసుకోవాలి. మీ దగ్గర స్లైసర్ లేకపోతే చాక్తో కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ముందుగా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ని మనము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అయితే ఇక్కడ మంచిగా వేగిపోయినాయి. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఉల్లిపాయల్ని ఆయిల్లో నుంచి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తే సరిపోతుంది. ఇలా బ్రౌన్ ఆనియన్స్ అన్నీ వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు మనము హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసేసుకొని వాటర్లో వాష్ చేసేసుకొని ఒక గంట పాటు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ తీసేసుకొని వాటర్లో నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ముందుగా చికెన్కు సరిపడినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ల బిర్యానీ మసాలా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం కట్ చేసుకున్న పుదీనా, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఒక చిన్న కప్పు పెరుగు వేసుకోవాలి. అలాగే సగం నిమ్మకాయ రసం వేసేసుకొని మనం ఇందాక వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని ఇప్పుడు చికెన్ని మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం రెడ్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్ని మంచిగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము ఇందాక ఉల్లిపాయలు ఫ్రై చేసేసుకున్నాం కదా, ఆయిల్ చికెన్లోకి వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్ పైన మూత పెట్టేసుకొని ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము కలిపి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్కసారి అంతా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో చికెన్ని 3 నుంచి 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రై అయ్యేంతలోపు వేరొక స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని గిన్నెలోకి వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లోకి 2 పచ్చిమిరపకాయలు, 4 లవంగాలు, 4 యాలకులు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 2 స్టార్ అనాసు, 2 బిర్యానీ ఆకులు వేసేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సగం నిమ్మకాయ రసం వేసేసుకోవాలి. అలాగే రైస్కు సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు ఈ వాటర్ని మరగనివ్వాలి. ఇక్కడ చికెన్ కూడా మనకు మంచిగా ఫ్రై అయిపోయింది. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు చికెన్ని ఉడకనివ్వాలి. ఇక్కడ మనకి వాటర్ అయితే మరుగుతుంది. ఒకసారి మిక్స్ చేసేసుకొని సాల్ట్ ఉందా చెక్ చేసుకోవాలి. మనకి బిర్యానీలోకి సాల్ట్ కరెక్ట్గా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెము కొత్తిమీర, అలాగే కొంచెం కట్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకులు వేసేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకొని ఇప్పుడు ఈ రైస్ని మనం ఉడకనివ్వాలి. ఇక్కడ మనకి రైస్ అయితే ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ మనం రైస్ ఉడికిందా లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ రైస్ ఈ విధంగా మనకి ముందుగా ఒక 70% ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఈ రైస్ని కొంచెం తీసేసుకొని ఉడుకుతున్న చికెన్లోకి ఫస్ట్ లేయర్ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు రైస్ని మంచిగా సెట్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెము బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకోవాలి. అలాగే కొంచెం కట్ చేసుకున్న పుదీనా, కట్ చేసుకున్న కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మిగిలిన రైస్ 90% ఉడకనివ్వాలి. ఇలా 90% ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ రైస్ని తీసేసుకొని పైన లేయర్ లాగా వేసేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత రైస్ని సెట్ చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ దీనిపైన కొంచెం బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ నెయ్యి. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము గిన్నె పైన మూత పెట్టేసుకొని ఇప్పుడు ఈ గిన్నె పైన ఒక వెయిట్ ఉన్న గిన్నె పెట్టేసుకోవాలి. ఇందాక మనము అన్నంకి వాటర్ పెట్టేసి ఉడికిచ్చేసుకున్నాం కదా, ఆ గిన్నె పెట్టేసుకొని మనము గిన్నె పైన మూత పెట్టేసుకున్న తర్వాత ఇందాక రైస్ ఉడికిచ్చేసుకున్నాం కదా, ఆ గిన్నెని వాటర్తో సహా పైన పెట్టేసుకొని ముందుగా స్టవ్ని హై ఫ్లేమ్లో 5 మినిట్స్ పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్లో 10 మినిట్స్ పాటు దమ్ అవనివ్వాలి. 15 నిమిషాల తర్వాత మనకి రైస్ రెడీ అయిపోయిందో లేదా చెక్ చేసుకుందాము. 15 నిమిషాల తర్వాత చూడండి, మనకు రైస్ ఇంత పొడి పొడిలాగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఒకసారి చెక్ చేసుకుందాము. రైస్ కూడా మనకి లోపటి వరకు కూడా ఉడికిపోయి చాలా బాగా వచ్చేసింది చూడండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ వేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఓకేనండి, ఫైనల్లీ ఇక్కడ మనకి సూపర్ టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా నేను చెప్పిన మెథడ్లో ఒకసారి మీరు బిర్యానీ ప్రిపేర్ చేసుకోండి. చాలా తక్కువ మసాలాలతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మరి చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.